హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవాళ మన డే అయితే ఇలా swimmingpool దగ్గర అయితే స్టార్ట్ అయిపోయింది. చిన్నప్పుడు ఇంటి పక్కన అందరూ వెళ్ళేవాళ్ళు. స్విమ్మింగ్కి వెళ్తానమ్మా అంటే చీపురు కట్ట తిరిగేసి కొట్టేది ఒక్కటి తక్కువ. సరే చెప్పకుండా వెళ్దాము అంటే పక్కింటికి చెప్పకుండా వెళ్తేనే వీపీ విమానం మూత మోగేది. ఇంకా స్విమ్మింగ్కి చెప్పకుండా వెళ్తే అంతే మా పరిస్థితి అయితే. యాక్చువల్లీ రీజన్ ఏంటి అంటే మా అమ్మకి భయం ఎక్కువ, చాలా సెన్సిటివ్. సో అందుకనే మమ్మల్ని పంపించేది కాదేమో. బట్ ఇలా స్విమ్మింగ్ పూల్స్ ఉంటే మా అమ్మ కూడా మమ్మల్ని పంపించేదేమో. బట్ మన విలేజెస్లో ఇటువంటి ఫెసిలిటీస్ అయితే లేవు కదా. కాబట్టి నేను ఒక 2 years back అయితే నేర్చుకున్నా. బట్ నేను ప్రొఫెషనల్ అయితే కాదు, జస్ట్ అలా అలా వచ్చండి. ఎంత నేర్చుకున్నా సరే బావిలో నేర్చుకోవడం వేరు, ఇలా స్విమ్మింగ్ పూల్స్లో నేర్చుకోవడం వేరు. బట్ మనకున్న ఫెసిలిటీస్ని అయితే యూజ్ చేసుకోవడం ఇంపార్టెంట్ అంతే. లిషుని అయితే స్విమ్మింగ్కి జాయిన్ చేసేసామన్నమాట. బట్ నాకేంటి అంటే వాడు స్విమ్ చేస్తూ ఉంటే నాకు చేయాలనిపించి ఇవాళ ఒక్కరోజు దిగేద్దాము అని ఇలా దిగా. బట్ డైలీ వెళ్ళొచ్చు కానీ ఈ క్లాత్స్ ఇవన్నీ కూడా పెద్ద పని. అందుకోసమే జస్ట్ మర్చిపోయానా గుర్తుందా లేదా అనేసి ఒక్కసారి అలా దిగానమాట. ఇంకా మావాడు నేను దిగిందే అలుసుగా తీసేసుకొని మంచిగా ట్రైనర్ను వదిలేసి నాతో పడ్డాడు. యాక్చువల్లీ ఇంకా నెక్స్ట్ డే నుంచి అసలు వెళ్ళొద్దని డిసైడ్ అయిపోయా. ఎందుకంటే 20 minutes తర్వాత మమ్మీ ఇంటికి వెళ్ళిపోదాం అంటున్నాడు. బట్ అలా కాదు, మనం కొంచెం ఈ టైంలో నేర్పించామంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది పిల్లలకు, పెద్దగా అయ్యాక నేర్పించే కంటే. అందుకోసమే ఈ ప్రయత్నం అయితే. ఇంకా నెక్స్ట్ ఇంటికైతే వచ్చేసాము. వచ్చిన వెంటనే ఫస్ట్ అయితే బాత్ కంపల్సరీ, ఇంకా అలాగే ఉండలేం కదా. సో వెంటనే బాత్ చేసేసి ఇంకా క్లాత్స్ అన్నీ కూడా వాషింగ్ అయితే వేసేస్తా ఉన్నా ఇద్దరివి. స్విమ్మింగ్కి వెళ్ళడం ఒకటైతే వాటికి కావాల్సినవన్నీ మనం ముందు రోజు ఆర్గనైజ్ చేసుకోవడం ఇంకో పని. ఇంకా స్విమ్మింగ్ డ్రెస్ కూడా డైలీ వాషింగ్ మిషన్లోనే వాషింగ్కి అయితే వేసేస్తాను. ఇంకా నెక్స్ట్ అయితే టైం వచ్చేసి 8:30 అలా అయిపోయింది. ఇంకా నాకేమో ఫుల్ ఆకలేస్తూ ఉంది. మార్నింగ్ అయితే ఒక బనానా తిన్నాంలేండి ఇద్దరం వచ్చిన తర్వాత. బట్ ఎంతైనా సరే నాకు మార్నింగ్ టిఫిన్ తినకపోతే మాత్రం కొంచెం అనీజీగానే ఉంటుంది. అందులోనే ఈ మధ్య డైలీ టైంకి తినేస్తూ ఉన్నా కదా, ఎటువంటి ఎక్సర్సైజెస్ కూడా చెయ్యట్లేదు మొన్న హెల్త్ బాగాలేనప్పటి నుంచి. ఇవాళ స్టార్ట్ చేశా కాబట్టి కొంచెం ఆకలేస్తూ ఉంది. బట్ రేపటి నుంచి అయితే స్విమ్మింగ్ వెళ్ళను కానీ బట్ ఏదో ఒక వర్కౌట్స్ అయితే స్టార్ట్ చేయడం కంపల్సరీ. ఇంకా ఇక్కడ వచ్చేసి పాలైతే ఇప్పుడే వేడి పెట్టేస్తూ ఉన్నా. అండ్ ఇవాళ దోశ ప్రిపేర్ చేద్దాం అనుకున్నా ఇన్స్టంట్గా. ఇంకా ముందు ప్రిపరేషన్లో అయితే లేను ఇవాళ, అందుకోసమే అప్పటికప్పుడు దోశ ప్రిపేర్ చేద్దాము అని అయితే చేశాను. బట్ వీడియో తీయడానికి అయితే చాలా టైమే పడుతుంది. అంటే నేను హాఫ్ అన్ అవర్లో చేయొచ్చు కుకింగ్ వీడియో లేకుండా, బట్ వీడియోస్ తీస్తూ చేయాలి అంటే టైం అయితే కొంచెం ఎక్కువగానే పడుతుంది. వేరే వాళ్ళు తీస్తూ ఉంటే మనం చేయడం చాలా ఈజీగానే, బట్ అన్నీ మనమే చేసుకోవడం కొంచెం కష్టము. అందుకోసమే ఇంకా ఇవాళ రెసిపీ ప్రిపేర్ చేస్తూ వీడియో అయితే తీయలేకపోయాను, లేట్ అయిందని చెప్పా కదా. ఇంకా ఇక్కడైతే జస్ట్ బ్రీఫ్గా చెప్పేస్తా. సూజీ రవ్వ, పెరుగు, అలాగే బియ్యపిండి, గోధుమ పిండి ఇవన్నీ కలిపి దోశలు అయితే వేసేస్తా ఉన్నా. బట్ రవ్వ దోశ అయితే కాదు, బాగా స్పాంజ్ దోశ లాగా వచ్చేసింది. అండ్ నెక్స్ట్ పల్లి చట్నీ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాము. అది కూడా అదేంటో అండి, ఈ నిన్ననే వాష్ చేసే ప్యాన్ ఇంకా కొంచెం ఆయిల్ మంచిగా పట్టుకోదు కదా, సో దోశలు వేయడానికి కూడా కొంచెం విసిగిచ్చేసింది. బట్ పర్లేదు, ఫైనల్గా అయితే అచీవ్ చేసేసాను. ఇంకా చట్నీలు అయితే వేసేసుకొని తినేస్తా ఉన్నా. అండ్ అలాగే బాబు కూడా తినిపించేసా ఒకటేసారి. యాక్చువల్లీ నిన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు జంజిగడ్డలు అయితే తెచ్చాను, అదే స్వీట్ పొటాటోస్. మా సైడ్ అయితే జంజిగడ్డలు అనే అంటారు వీటిని. ఇవి కుక్ చేద్దాము అని అయితే పెట్టేసా. మా చిన్నప్పుడైతే అమ్మ గడ్డి పెట్టేసి, అంటే వరిగడ్డి పెట్టి దాని మీద వాటర్ పోసి ఇవి పెట్టేసి ఉడికిచ్చేది అనమాట అమ్మ. బట్ నేనేంటి అంటే ఇప్పుడు మనకు ఆ గడ్డి అవన్నీ దొరకవు, అలా అని వేయించుకోవడానికి కూడా కుదరదు కాబట్టి ఇలా మంచిగా నెయ్యినైతే అప్లై చేస్తూ ఉన్నా కుక్కర్కి. యాక్చువల్లీ ఆయిల్ అయినా యూజ్ చేయొచ్చు కానీ బట్ నెయ్యిని అప్లై చేసాము అంటే ఒక మంచి ఫ్లేవర్ స్మెల్ వస్తుంది. అవి కుక్ అవుతున్నప్పుడే తినాలి అన్నంత ఇష్టంగా ఉండేలా ఉంటుంది ఈ స్మెల్ అయితే. ఇలా మొత్తం అప్లై చేసిన తర్వాత వాష్ చేసి పెట్టుకున్నవి తుడవకుండా అలాగే వాటర్తోనే పెట్టేసుకోవాలి, ఎందుకంటే ఆ వాటర్తోనే కుక్ అవుతాయి కాబట్టి. మరి మనం నీట్గా కడిగి పెట్టేసామనుకోండి, అంటే తుడిచి అలాగా వెట్నెస్ ఉండక మాడిపోతాయి. ఇంకా కొంచెం వాటర్ని అంటే ఒక 2 టేబుల్ స్పూన్ల వాటర్ని స్ప్రింకిల్ చేసేసుకొని లిడ్ పెట్టేసి ఒక విజిల్ వచ్చి రాకముందు ఆఫ్ చేస్తే పర్ఫెక్ట్గా కుక్ అయిపోతాయి. వచ్చినా పర్లేదు, అలా అని జస్ట్ వస్తుంది అనగా ఆఫ్ చేసినా పర్లేదు. నేను ఇది కరెక్ట్గా టైం అలా చెప్పలేను కానీ బట్ సిమ్లో పెడితే ఒక టైము, మీడియంలో పెడితే ఒక టైం అలా అయితే చేస్తూ ఉంటా. ఇవాళ సిమ్లో పెట్టేసి విజిల్ రాకముందే తీసేసాను. పర్ఫెక్ట్గా కుక్ అయిపోయాయి. చూసారు కదా, సాఫ్ట్గా ఉన్నాయి. బట్ వాటర్లో వేస్తే అలా టేస్ట్ ఉండదు. సో చల్లగా అవని అని అలా పక్కన పెట్టేసా. ఇంక ఇవి వచ్చేసి బాబు స్కూల్ బ్యాగ్స్. యాక్చువల్లీ ఇవి ఈ టైంలోనే వాషింగ్ వేసామనుకోండి, నెక్స్ట్ స్కూల్ రీఓపెనింగ్కి అన్నీ రెడీగా ఉంటాయన్నమాట. బట్ అన్నీ అప్పటికప్పుడు గుర్తొచ్చేస్తాయి కదా, అలా కాకుండా స్కూల్ అయిపోయిన వెంటనే వాటన్నిటిని కూడా వాష్ చేసి పెట్టేస్తా ఉన్నా. ఇంకా నెక్స్ట్ నేను పెట్టేసుకుంటా ఉన్నా, మా హస్బెండ్కి పెట్టించేసేసి. బాబు అయితే తినడనమాట వీటిని, వాడి కోసం అయితే ఫ్రై లాగా చేసిస్తాను. అది మళ్ళీ ఎప్పుడైనా వీడియోస్లో అయితే చూపిస్తా. ఆల్రెడీ షార్ట్ వీడియోలో అయితే ఉంది కానీ లాంగ్ వీడియోలో డీటెయిల్గా అయితే చెప్తాను నెక్స్ట్ వీడియోలో. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసాము. మా వాడికి హాలిడేస్ వచ్చాయంటే చాలు ఇంట్లో ఉండడం అయితే కష్టమే. బట్ ఊరు వెళ్దాము అంటే ఈ ఎండలకి ఎక్కడికి వెళ్ళినా చాలా కష్టంగా ఉంది. కొంచెం హైదరాబాదే బెటర్ అనిపించేటట్లుందనమాట. అందులోనూ మనది కర్నూలు డిస్ట్రిక్ట్ కదా, ఇంకా అక్కడ వేడి గురించి చెప్పక్కర్లేదు. ఇంకా అక్క అయితే ఇలా eggfry అయితే ప్రిపేర్ చేస్తూ ఉంది. ఎగ్స్ బాయిల్ చేసేసి జస్ట్ ఆయిల్ వేసేసి అందులో పోపు కరివేపాకు వేసేసి బాయిల్ చేసిన ఎగ్స్ అయితే వేసేస్తూ ఉంది. పక్కన ఇంకో పాన్ పెట్టేసింది ఆయిల్ వేసేసి, అదైతే తువిక్ష్ కోసము. వాడికి ఇలా ఎగ్స్ స్క్రాంబుల్ చేసి వేసుకోవడం ఇష్టము కాబట్టి వాడికి సపరేట్గా మా అందరికి సపరేట్గా చేస్తూ ఉందన్నమాట. ఇంకా ఇందులోకి వెల్లుల్లి కారపొడి వేసేస్తే సింపుల్గా అయిపోతుంది వాడి రెసిపీ అయితే. ఇందులో అయితే కొంచెం అక్క జీలకర్ర పొడి అండ్ అలాగే కరివేపాకు పొడి, వెల్లుల్లి కారపొడి ఇవన్నీ కూడా యాడ్ చేసేస్తూ ఉంది. పసుపు ఇవన్నీ వేసిందనమాట. ఫైనల్గా ఇందులో కూడా వెల్లుల్లి కారపొడి వేస్తుంది. ఇంకా ఇక్కడైతే ఇందులో వెల్లుల్లి కారపొడి వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసింది. ఇంకా ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేసిందిలేండి. కొత్తిమీర మస్ట్ అండ్ should be మా అక్క వాళ్ళ ఇంట్లో. అంటే నేనైనా ఉన్నా లేకున్నా కొంచెం పట్టించుకోను కానీ, బట్ అక్క అయితే కొత్తిమీర డెఫినెట్గా వేసేస్తుంది ప్రతి కర్రీస్లోనూ. ఇంకా ఇలా 2 ఫ్రైస్ అయితే రెడీ అయిపోయాయి. ఈ స్క్రాంబుల్ చేసిన ఫ్రై అయితే చాలా బాగుంటుంది. ఈ మధ్య నాకు కూడా ఇది చాలా ఈజీ రెసిపీ అయిపోయింది. ఎప్పుడు కావాలంటే అప్పుడు అది ప్రిపేర్ చేసేసుకొని తింటూ ఉన్నామన్నమాట. ఇంకా నెక్స్ట్ అయితే లంచ్లోకి ఇలా పెరుగన్నం కూడా ప్రిపేర్ చేసేసింది. అంటే ఇందులో పోమోగ్రనేట్, గ్రేప్స్, ఆనియన్స్ చాలా బాగుంటుంది అలా చేస్తే. ఇంకా తువిక్ష అయితే స్కూల్ నుంచి వచ్చేసాడు. సో అందరం పెట్టేసుకొని మంచిగా తిన్నాము. ఇంకా నాకు వీడియోస్ తీయడంలో అందరూ ఉంటే ఒకలాగా తీస్తూ ఉన్నా, ఒక్కదాన్ని ఉంటే ఒకలాగా తీస్తూ ఉన్నా. ఇంకా కొంచెం డెవలప్ అవ్వాలి నేనైతే. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంట్లో ప్రిపేర్ చేసిన ఐస్ క్రీము ఇది ఆల్రెడీ వస్తేనే ఒకటి తిన్నాడు, ఇంకా కావాలి అనేసి కొంచెం కడుపున ఖాళీగా పెట్టేసుకొని మళ్ళీ దీనికోసం వచ్చారు ఇద్దరు అన్నదమ్ములు. వాళ్ళు అవి తినేసి మంచిగా వాళ్ళిద్దరిని పడుకోబెట్టేసి ఇంకా మేమైతే బయటికి వచ్చేసాము. ఉగాది వస్తుంది కదా, అందులోనూ సమ్మర్ సీజన్, బాబుకి కొంచెం క్లాత్స్ అన్నీ కూడా పైకి అయిపోయి ఉంటాయి, ఏవైనా చూద్దాము అనేసి బయటికైతే వచ్చాము. ఇంకా ఇలా బయటికి వచ్చిన ప్రతిసారి డెఫినెట్గా స్ట్రీట్ షాపింగ్ అయితే చేసేయాల్సిందే. వేరే పెద్దగా ఏమీ కొనమండి, జస్ట్ హెయిర్కి కావాల్సిన క్లిప్స్ అయితే కొంటాము. ఇది ప్రాబ్లం ఏంటి అంటే విరిగిపోవడమా, లేదంటే మనం అక్కడ చూసినప్పుడు పర్ఫెక్ట్గా ఉంటుంది, హెయిర్కి టైట్ అయిపోయి ఇంటికి వచ్చిన తర్వాత డెఫినెట్గా లూజ్ అయిపోతుంది. మేబీ మేము మొత్తం తిరిగి రావడం వల్ల హెయిర్ అంతా ఫ్రీజీ అయిపోయి బాగా థిక్ అయిపోతుందేమో, ఇంటికి వచ్చి కోమ్ చేసి పెట్టుకునేసరికి థిన్ అయిపోతుందో ఏమో. అదే మాట్లాడుకుంటూ అన్నీ టెస్ట్ చేసుకుంటూ పెట్టుకుంటున్నాము. ఇంకా కొన్ని షాప్స్లో అయితే పెట్టుకొని చూడొద్దంట, మనం అలా పెట్టుకొని చూడకపోతే అస్సలు కొనలేమండి ఈ క్లిప్స్. నేను కూడా అన్నీ ట్రయల్ చేసే రకం కాదు కానీ, బట్ ఇలా కొన్ని కంఫర్ట్కి సంబంధించిన విషయాలు మాత్రం డెఫినెట్గా ట్రయల్ చేసే చూస్తాను. మిగతా ఫ్యాషన్కి సంబంధించింది అయితే అవసరం లేదు, అవి ఎలా ఉన్నా ఓకే. బట్ కంఫర్ట్ కావాలి అన్నప్పుడు ఏంటి అంటే ఒక్కసారి ట్రై చేసి నచ్చితేనే తీసుకోవాలనిపిస్తుంది. ఇంకా నా హెయిర్కి అయితే భలే విసిగిచ్చేస్తాయి, ఎందుకంటే నాకు కొంచెము రఫ్గా ఉంటుంది హెయిర్, కొంచెం బలవంతంగా పెడదాము అని చూస్తే చాలు విరిగి పక్కకు వచ్చేస్తాయి టూ సైడ్స్ కూడా. ఇలా హెయిర్ మొత్తం హోల్డ్ చేసే క్లిప్సే కావాలి నాకు. బ్యాండ్స్తో వేస్తే ఏంటి అంటే బ్యాండ్ లాగినప్పుడంతా మంచిగా హెయిర్ లాస్ అవుతూ ఉంది.
అందుకోసమే ఎక్కువగా ఈ క్లిప్సే యూజ్ చేస్తాను. బట్ ఈ మధ్య ఇంట్లో ఉన్నవన్నీ లూజ్ అయిపోయాయి కాబట్టి మళ్ళీ ఇప్పుడు తీసుకుంటున్నా అనమాట. అలాగే నాకు కొంచెం ఇయర్ టాప్స్ కూడా ట్రెడిషనల్ వేర్స్ మీదకి చాలానే ఉంటాయి. బట్ వెస్ట్రన్ వేర్కి వచ్చేసరికి చాలా తక్కువ. రెగ్యులర్గా యూజ్ చేయడం వల్లనో ఏమో అవి కొంచెం మళ్ళీ యూజ్ చేసేలా ఉండవు. సో ఇవాళ అయితే కొన్ని షాపింగ్ చేద్దామని డిసైడ్ అయిపోయా. బట్ ఏంటో ఎక్కువగా నచ్చలేదు, బట్ నచ్చినవి మాత్రం పర్ఫెక్ట్గా నచ్చేసాయి అన్నమాట. అవైతే తీసేసుకున్నా. యాక్చువల్గా ఇక్కడ చూసేటప్పుడేమో ఒకలాగా అనిపిస్తాయి, మనం పెట్టుకుంటే ఒకలాగా అనిపిస్తాయి. బట్ ఫ్యాషన్ది నేను అంత ప్రిఫరెన్స్ ఇవ్వను, కంఫర్ట్ ఉంటే చాలు అని చెప్పా కదా. సో కొంచెం సింపుల్గా ఉన్నవి ఎక్కువగా తీసుకుంటున్నా. అందులో వెస్ట్రన్ వేర్స్కి మరీ అంత హెవీగా తీసుకోవడం కూడా నాకు ఇష్టం ఉండదు కాబట్టి కొంచెం సింపుల్వే సెలెక్ట్ చేసేసుకున్నాను. ఇంకా కాస్ట్ అయితే బార్గెనింగ్ చేయకుండా స్ట్రీట్ షాపింగ్ చేయడం చాలా కష్టం. ఎంత వాళ్ళు తక్కువ రేట్స్ చెప్పినా షాప్స్లో కంటే కూడా, బట్ మనకి అది బార్గెన్ చేస్తే కొంచెం ఒక సాటిస్ఫాక్షన్ అనమాట. ఇంకా లేడీస్ అన్నాక బార్గెన్ చేయకుండా ఎలా ఉంటాం చెప్పండి. అలా బార్గెన్ చేసి కొన్ని అయితే తీసేసుకున్నా. ఇంకా మేము బయటకు వచ్చాము అంటే మా పిల్లలు కూడా ఏదో ఒకటి తెస్తాము అన్న హోప్లో ఉంటారు. సో ఇవాళ టాయ్స్ లాంటివి అలా షాపింగ్ ఏం చేయలేదు. సో ఏదో ఒక ఫుడ్ ఐటెం తీసుకుందాము అని పిస్తా హౌస్కి అయితే వెళ్ళిపోయాము. అక్కడ 2 పేస్ట్రీస్, ఎగ్ పఫ్స్ అయితే తీసేసుకొని ఇంటికైతే వెళ్తూ ఉన్నాము. ఇంకా రంజాన్ నెలలో హైదరాబాద్లో ఏం నడుస్తుందిరా అంటే హలీమే నడుస్తుంది. ఎక్కడికి వెళ్ళినా జనాలు జనాలు ఫుల్గా ఉండిపోతారు. బట్ నాకు చార్మినార్కి వెళ్ళడం చాలా ఇష్టం ఈ టైంలో. బట్ ఇంట్లో సపోర్ట్ అంతగా ఉండదు, వెళ్తే వెళ్ళు అంటారు కానీ బట్ నాకు అలా అన్నప్పుడు ఇష్టం ఉండదు. బట్ అందరం ఇష్టంగా వెళ్ళినాము అంటే ఇష్టమే. బట్ చూద్దాము, కుదిరినప్పుడైతే డెఫినెట్గా వెళ్తా అలాగా. ఇంక ఇక్కడైతే ఇంటికి వచ్చిన తర్వాత ఆస్తి పంపకాల కంటే ఘోరంగా ఏ పీస్ ఎవరికి కావాలో అదే కావాలి. రెండు సేమ్ ఉంటాయి కానీ వాళ్ళకి ఏ డిఫరెన్స్ కనిపిస్తుందో తెలీదు. ఈవెన్ ఏ టాయ్ కొన్నా కూడా ఇలాగే ఉంటుంది అనమాట ఇంట్లో. ఇంకా ఇలా తిన్న తర్వాత అయితే ఒకసారి మీకు ఏమేమి కొన్నానో చూపిద్దాము అనేసి వీడియో అయితే తీస్తూ ఉన్నా. ఇవి వచ్చేసి 2 షార్ట్స్ తీసుకున్నా. యాక్చువల్లీ టీ షర్ట్స్ అన్నీ కూడా ఆన్లైన్లో ఆర్డర్ చేశాను. షార్ట్స్ ఏంటి అంటే లీషుకు సైజు కొంచెం లూజ్ అవ్వడం, పొడవు అవ్వడం ఇవి ఎక్కువగా ఉంటుంది. అందుకోసమే డైరెక్ట్గా చూసి తీసుకుందామని ఒక 2 అయితే తీసుకున్నా. ఒకవేళ క్వాలిటీ బాగా అనిపిస్తే ఇంకా తీసుకోవచ్చు అని. ఇంకా ఇవైతే ఇన్నర్స్ అండ్ అలాగే ఇంట్లో వేయడానికి కూడా బాగానే ఉంటాయి, చిన్నగా బాక్సర్స్ లాగా ఉంటాయి అన్నమాట. అవి తీసుకున్నా ఒక 4 దాకా. ఇంకా మనకు వచ్చేసి ప్యాంట్ అయితే తీసేసుకున్నా. యాక్చువల్లీ లెగ్గిన్స్ నాకు అంత కంఫర్ట్గా అనిపించవు, ఇంకా ఇంట్లో అయితే అస్సలు ప్రిఫర్ చేయను. ఇలాంటి అంటే స్ట్రైట్ కట్ ప్యాంట్స్ ఎక్కువగా ప్రిఫర్ చేస్తున్నా ఈ మధ్య అయితే. ఇది కాస్ట్ కూడా 400 పడింది అండ్ క్వాలిటీ కూడా బాగానే ఉంటున్నాయి. రెగ్యులర్గా ఇవి ఇంట్లో వేసుకోవడానికి ఇవే ప్రిఫర్ చేస్తున్నా అనమాట. సో బ్లాక్ ఆల్రెడీ ఉంది, సో మెరూన్ అయితే తీసుకున్నా. ఇంకా మిగతావి ఏవి మ్యాచింగ్స్ తీసుకెళ్ళలేదు కాబట్టి జస్ట్ ఒకటే తీసేసుకున్నా అనమాట. ఇంకా మన స్ట్రీట్ షాపింగ్ అయితే ఇవి మోనాలిసా బీడ్స్. కాస్ట్ వచ్చేసి 120 అలా చెప్పారు, బట్ బార్గెన్ చేస్తే 80 రూపీస్కి అయితే ఇచ్చారనమాట.
ఇంకా ఇవి అయితే నార్మల్ ఫ్యాన్సీ టైప్ ఉన్నాయి. 100 రూపీస్ అయితే పడ్డాయి. రెండు వచ్చేసి 180కి అయితే తీసేసుకున్నా. ఇవి మోనాలిసా బీడ్స్, అసలు కాస్ట్ తగ్గించము అంటున్నారు. రీసెంట్గా అక్క గోవా వెళ్ళినప్పుడు కూడా అక్కడ కూడా షాపింగ్ చూస్తే ఇక్కడికంటే ఇంకా ప్రైస్ ఎక్కువగానే ఉందని తీసుకోకుండా అయితే వచ్చేసిందంట. సో కాబట్టి తీసుకో బాగున్నాయి అనేసి అన్నది, అందుకే తీసేసుకున్నా. నేను షాపింగ్ చేయాలి అనుకున్నప్పుడు మాత్రమే షాపింగ్ సైడ్ వెళ్తాను. ఈ విండో షాపింగ్ ఇవైతే నాకు అస్సలు అలవాటు లేదు. అంటే చూడను కూడా చూడను, కొనొద్దు అనుకుంటే, కొనాలి అనుకుంటేనే వెళ్తానన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇవి ఇయర్ టాప్స్ కొంచెం ఫ్యాన్సీగా ఉన్నాయి. ఉండండి దగ్గర నుంచి చూపించేస్తా, కనిపించట్లేదు కదా మీకైతే. ఇప్పుడు చూసేసేయండి. ఇవి కాస్ట్ అయితే 60 రూపీస్ అలా పడ్డాయి. ఇవి వచ్చేసి 100 పడ్డాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి 50 రూపీస్. బట్ ఇవన్నీ కూడా 200కి అయితే తీసేసుకున్నాను. యాక్చువల్లీ బార్గెన్ చేసిన తర్వాతనే ఆ రేట్స్ లేండి, ముందైతే ఆ రేట్ కాదు. ఇంకా ఇవైతే క్లిప్స్, హెయిర్ క్లిప్స్. అక్కేమో 2 తీసుకుంది, నేనైతే 3 తీసుకున్నా. నాకు వెళ్ళను కానీ బయటికి వెళ్ళినప్పుడు ఇలా కొంచెం కావాల్సినవి తీసుకుంటా స్పేర్గా ఉండేలాగా. లేదు అంటే మళ్ళీ ఒక్కదానికి షాపింగ్కి వెళ్ళామనుకోండి, ఈ ఒక్కటితో ఇంకో 100 కొనాల్సి వస్తుంది. అందుకోసమే నేనైతే కొంచెం ఎక్కువగానే తీసుకుంటాను. బట్ సేమ్ మోడల్స్ అయినా సరే ఒకటి రెండు ఎక్స్ట్రానే తీసుకుంటా ఇటువంటివి అయితే. ఇంకా ఇక్కడ వచ్చేసి స్టడీ టైం అనమాట. అక్క అయితే డ్రైవింగ్ క్లాసెస్కి వెళ్ళింది, కార్ నేర్చుకుంటుంది అనమాట ఈ మధ్య. సో ఆ డ్రైవింగ్ క్లాసెస్కి అయితే వెళ్ళిపోయింది. వీళ్ళైతే హనుమాన్ మూవీ పెట్టేసుకొని మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. నాకు కొంచెం చిన్న చిన్న వర్క్స్ ఉంటే నేనైతే చూసుకుంటా ఉన్నా. ఇంకా నైట్ డిన్నర్కి అయితే అందరం బయటకు వెళ్దామా అనుకున్నాము. యాక్చువల్లీ నైట్ ఎక్కువగా టిఫిన్సే ప్రిఫర్ చేస్తామండి. పొరపాటున కూడా బిర్యానీ ఈ టైప్ అయితే వెళ్ళలేము, వెళ్ళినా ఆస్వాదించలేము. టిఫిన్స్కే నాకైతే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను. ఇంకా ఇది వచ్చేసి ఐడియల్ కిచెన్. టిఫిన్స్ అయితే టేస్ట్ బాగానే ఉన్నాయి. అంటే ఇంతకుముందు ఒక్కసారి వచ్చాను. ఇంకా అక్క వాళ్ళు అందరూ రెగ్యులర్గా అంటే ఎప్పుడు బయటికి వెళ్ళాలన్నా ఎక్కువగా ఇక్కడికే వస్తూ ఉంటారు. ఎక్కడికి వచ్చినా ఇలా ముచ్చట్లు చూడండి ఎలా ఉంటారో, మంచిగా ఆడుకుంటూనే ఉంటారు. బట్ ఇలా కూర్చొని ఆడుకోవడమే బెటర్. ఎందుకంటే మా వాళ్ళు ఒక్కసారి కిందికి దిగారు అంటే హోటల్లో ఉన్న వాళ్ళు మొత్తం కూడా డిస్టర్బ్ అయిపోతారు. అలా ఉంటుంది మరి మనతోటి. ఇంకా మా హస్బెండ్ అయితే ఇలా ఇడ్లీ వడ అయితే తెచ్చేసుకున్నారు. తువిక్షకేమో పూరి ఆర్డర్ చేసుకున్నాడు. అండ్ పూరి చూస్తే కొంచెం టెంప్టింగ్గా అనిపిస్తుంది కానీ బట్ ఎక్కువగా తినాలి అంటేనే నాకు కొంచెం కష్టంగా అనిపిస్తుంది. బట్ టేస్ట్ అయితే చేసేసానులేండి, బాగుంది టేస్ట్ కూడా. ఇంకా మేమందరం కూడా దోశలు ఆర్డర్ చేసుకున్నాము. అన్నీ త్వరగా వస్తాయి కానీ దోశలు అయితే కొంచెం లేటే వస్తాయి. సో ఇప్పుడుదైతే లిషుకి వచ్చేసింది. సో వెళ్ళి తీసుకొద్దామని వెళ్ళా. యాక్చువల్లీ బావ ఒక్కడే ఉన్నారు అక్కడ.
ఇంకా ఇలా చట్నీలు అయితే సపరేట్గానే వేస్తారు, ఇక్కడ వేయించుకుంటున్నా అనమాట. అండ్ ఇక్కడ వీకెండ్స్ ఉంటారంట అండి, రష్ ఆ రేంజ్లో ఉంటారు. బట్ ఇవాళ వీక్ డేనే కాబట్టి పెద్దగా ఏం లేరు. ఇక్కడ దోశ అయితే బాగానే ఉంది, నాకైతే ఇష్టమే. అండ్ ఇక్కడ ఉగ్గాని బజ్జీ ఇలా కొంచెం రాయలసీమ రెసిపీస్ అన్నీ ప్రిఫర్ చేస్తారు. అలసంద వడలు, బ్యాళ్ళ పాయసము, కేసరి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉంటాయి. కిచెన్ అయితే ట్రాన్స్పరెంట్గానే ఉంటుంది. ట్రాన్స్పరెంట్గా ఉంటే నాకు ఒక positive energy. Only the reason ఏంటి అంటే లోపల ఎలా ఉంది అనేది చూస్తూ ఉండొచ్చు. అంటే క్వాలిటీ మనకు అర్థం కాదు కానీ బట్ ఆ మెయింటెనెన్స్ అయితే అర్థమైపోతుంది కదా. అండ్ టేస్ట్ ఎంత నచ్చినా సరే ఇంట్లో ఉన్న క్వాలిటీ అయితే ఇవ్వడం చాలా కష్టం. వాళ్ళ ప్రాఫిట్స్ వాళ్ళకు ఉంటాయి కదా. టేస్ట్ అయితే చాలా బాగుంది. నేనైతే ఇలా మసాలా దోశ అయితే ఆర్డర్ చేసేసుకొని తింటా ఉన్నా. ఎక్కడికి వచ్చినా ఇది నాకు నార్మల్ అనమాట. ఇంకా కాస్ట్ విషయానికి వస్తే రీజనబుల్గానే ఉంటాయి రేట్స్. అంటే 50, 60 ఈ రేంజ్లోనే ఉంటాయి అన్నమాట. ఇంకా ఏమైనా గీ అలాంటివి చెప్తే కొంచెం ఎక్కువగా ఏమో. నేను స్టార్టింగ్లోనే చూపించాను కదా ఆల్రెడీ మెనూ బోర్డు. ఇంకా ఫైనల్గా అందరం తిన్న తర్వాత కేసరి బాత్ అయితే తీసుకున్నాము. మా సైడ్ అయితే దీన్ని కేసరి అని అంటాంలేండి, జస్ట్ రవ్వతో చేస్తారు. సో ఇలా అందరం కూడా టేస్ట్ చేసేసాము, జస్ట్ ఒక్క ప్లేట్ తీసేసుకొని. స్వీట్ అంటే పెద్దగా ఎవరికి నచ్చదు కాబట్టి లిషుకైతే తినిపిస్తూ ఉన్నా. వీడు బయటకు వచ్చాడంటే భలే డైవర్ట్ అయిపోతాడు. ఇంట్లోనే నాకు చాలా బెటరు వీడు ఫుడ్ తినే విషయంలో అయితే. ఎందుకంటే బయట ఎంత టేస్టీగా ఉన్నా కూడా తిరుగుతూ తిరుగుతూ అలా అంటే పక్కన చూస్తా డైవర్ట్ అయిపోతూ ఉంటాడనమాట. ఇంకా ఈ మధ్య తనేదో పెద్ద పెద్దోడైనట్లు చిన్నపిల్లలు కనిపిస్తే చాలు వాళ్ళని బాగా ప్యాంపర్ చేస్తూ ఉంటాడు. అంటే వీడు నేను పెద్దవాడిని నీకంటే అన్నట్లు ఫీల్ అయిపోయి అయితే మంచిగా ఎంజాయ్ చేస్తున్నాడు పిల్లలతో అయితే. ఇంకా ఫైనల్గా రిటర్న్ ఇంటికైతే వచ్చేసాము. మా వాడైతే మాతో రాకుండా అక్క వాళ్ళతో వస్తున్నాడు. స్కూటీలో ముందు నిలబడడం అంటే ఇష్టం కాబట్టి. ఇవాళ వీడియో అయితే ఇంతే. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.